ఇప్పుడు తీసేస్తున్నారా? నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Siddhu. ఎట్ ప్రెసెంట్ మనం ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నాము, గచ్చిబౌలిలో. అయితే గచ్చిబౌలిలో అయితే ఏఐజీ హాస్పిటల్ ఉందో, సో వీళ్ళు కొత్తగా ఈ గ్రాన్యూల్స్ నుంచి ఉమెన్స్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ అనేసి ఒక బస్సును అయితే స్టార్ట్ చేశారనమాట. ఈ బస్సు మెయిన్ ఉద్దేశం ఏంటి, నిజంగా breast cancer ఎవరికైతే వస్తుందో వాళ్ళని ఇది ఏ విధంగా చూస్తుంది అండ్ ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు అన్నది మనం తెలుసుకుందాం. అయితే లోపలికి వెళ్ళి మనం ఒక్కసారి తెలుసుకుందాము. అంటే ఇంత పెద్ద బస్సులో ఎలాంటి యూనిట్ని ఇక్కడ పెట్టారు అండ్ ఎలాంటి సదుపాయాలు కలిగిస్తారు, అసలు ఏంటి అన్నది మ్యామ్ నాతో పాటు ఉన్నారు, ప్రజ్ఞ గారు. మ్యామ్ నమస్తే. మ్యామ్ ఒక్కసారి మాకు చెప్పండి, అంటే ఏంటి ఇదంతా, ఈ యూనిట్ ఎలా వర్కౌట్ అవుతుంది అండ్ ఈ బస్ని మెయిన్గా స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి?
సో అక్కడ మనం చూడగలిగేది మ్యామోగ్రామ్ బస్. మ్యామోగ్రామ్ అనేది we've installed it in the bus. దాంతో it's digital mammogram. And mammogram అనేది మహిళల్లో 40 తర్వాత, అంటే 40 ఏళ్ళ తర్వాత మహిళల్లో స్క్రీనింగ్ అనేది కావాల్సి వస్తుంది. సో మనము క్యాంప్స్కి వెళ్ళినప్పుడు ఎగ్జామినేషన్ తర్వాత, అంటే పరీక్షించిన తర్వాత ఎవరికైనా ఏదైనా సస్పిషన్ ఉన్నా, లేకపోతే 40 ఏళ్ళ తర్వాత ఎక్కువ ఉన్న ఆ మహిళలందరినీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది.
అసలు ఈ థాట్ ఎలా వచ్చింది? అంటే ఇప్పుడు చాలామంది కార్పొరేట్ కల్చర్లో మేము అంటే డబ్బుల్ని సంపాదించుకోవాలి, హాస్పిటల్స్ అనేసి బిజినెస్గా చాలామంది ఆలోచిస్తుంటారు. బట్ ఒక బీద వాళ్ళ కోసము, పేదల కోసము ఇదంతా చెయ్యాలనేసి ఎందుకు అనిపించింది?
2 సంవత్సరాల ముందు నేను ఈ క్లినిక్ స్టార్ట్ చేసిన తర్వాత బిగినింగ్లో చాలామంది ఇప్పటికీ కూడా 30-40 ఏళ్ళ మధ్యలో ఉన్న మహిళలు వస్తున్నారు. దాంట్లో at least around 5 out of 10 women are pregnancy associated breast cancers, and I gave birth recently myself. So అలాంటి మహిళల్ని చూసేసరికి, and most of them are misdiagnosed or not treated the right way, and లేకపోతే వాళ్ళ దగ్గర పక్కన మ్యామోగ్రామ్స్ అయినా అల్ట్రాసౌండ్స్ అయినా లేవు వాళ్ళ దగ్గర. Because మనది కంట్రీ చాలా పెద్దది, పాపులేషన్ అనేది కూడా చాలా మంది ఉన్నారు. So it's hard for our government also to catch up, but they are doing their own bit as well. కానీ వాళ్ళందరినీ చూసి మనం కూడా చేయలేమా అనేది ఆలోచించడం జరిగింది. అండ్ దాని తర్వాత reached out to Mrs Uma Chigurupati and Mr Krishna Chigurupati, Granules India Limited నుంచి, అండ్ వాళ్ళ ఫండింగ్ ద్వారా మా ఈ బస్ క్రియేట్ చేయడం జరిగింది. And because we're working here and Doctor Nageshwar Reddy గారు అండ్ డాక్టర్ PVS రాజు గారు, మిస్టర్ PVS రాజు గారు They are always very encouraging of anyone in terms of ఏదైనా సొసైటీకి చేయాలన్నా, లేకపోతే రీసెర్చ్ చేయాలన్నా, డేటా కలెక్షన్ అన్నా, ఏదైనా they very encouraging always. So వాళ్ళకి చెప్పినప్పుడు they gave us the complete partnership, and through collaboration we initiated the bus.
Inauguration ఇవాళ జరిగింది. సో ఫస్ట్ స్టెప్గా ఇది ఎక్కడికి వెళ్ళబోతుంది అండ్ వచ్చిన వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు? లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఎక్కడ వాళ్ళ ఎంట్రీ ఉంటుందా, లేకపోతే డైరెక్ట్ వాళ్ళ గురించి ఎలా డయాగ్నోస్ చేస్తారు?
So women, we started marketing in a camp. Our first camp is tomorrow, Kondapur, హైదరాబాద్లో. అది ఎవరో అడిగారు కాబట్టి మన ఫస్ట్ క్యాంప్గా స్టార్ట్ చేస్తున్నాం. So what we're going to do is, marketing already start అయింది. మార్కెటింగ్ అంటే it's not again for business sense, but it's more like వెళ్ళి ఇలాంటి క్యాంప్ జరిగిపోతుంది, ప్లీజ్ వచ్చి, please take advantage of this camp because your health is obviously very important అనడానికి we already started the work. రేపొద్దున్న బస్ అక్కడికి వెళ్తుంది. అండ్ అక్కడ స్టేషన్ అయిన తర్వాత there'll be 2-3 stations for examination. అంటే మా డాక్టర్స్ ఇక్కడి నుంచి వెళ్ళి ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అండ్ 40 తర్వాత ఉన్న మహిళలకి డైరెక్ట్గా మామోగ్రామ్స్ చేస్తాము. అండ్ బిట్వీన్ 20 అండ్ 39 ఎవరికైనా ఏదైనా సస్పిషన్ ఉన్నా, లేకపోతే బ్రెస్ట్లో ఏదైనా ఎగ్జామినేషన్ తెలిసినా, they will be subjected to an ultrasound. And ఈ పేషెంట్స్కి ఎవరైనా రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఏదైనా ఫైండింగ్స్ ఉన్నా, లేకపోతే మాకు సస్పిషన్ ఉన్నా, ఏం చేయాలి అనేది చెప్పడం అనేది that's what we'll do. And అది పక్కన ఉన్న ఏదైనా సెంటర్స్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, మా సెంటర్కి వచ్చి రావాలన్నా కూడా we will be treating them through these foundations.
So ఈ బస్సును చూసిన వాళ్ళు ఫ్రీగా లోపలికి వచ్చేయచ్చా, లేకపోతే ఎలాంటి ఛార్జెస్ ఏమైనా ఉంటాయా?
No, whoever gets screened here, it's for free. Whoever gets screened here, there are no charges as such. Whatever we are going to be requiring for execution of the bus is through the foundation. So this is completely free, free screening.
and Last question, అసలు breast cancer అంటే ఏంది, ఎట్లా వస్తుంది? అండ్ చాలా మందికి ఇప్పుడు మేము నార్మల్గా ఉన్నాం అనుకుంటారు, బట్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్తేనే డయాగ్నోస్ అవుతారు అనమాట, మీకు breast cancer ఉంది అనేసి. వాళ్ళకి అర్థం కాదు అంటే ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఒక్కసారి
Breast cancer అనేది చాలా మంది మహిళలకి సిమ్టమ్స్తో ఉండొచ్చు, లేకపోతే స్క్రీన్ డిటెక్టెడ్ అంటారు. సో సిమ్టమ్స్ అంటే ఆల్రెడీ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే బ్రెస్ట్ గడ్డలైనా, లేకపోతే నిప్పుల నుంచి ఏదైనా నీరైనా, రక్తమైనా రావడమైనా, స్కిన్లో మార్పులైనా, అలాంటివి ఏదైనా సిమ్టమ్స్తో ఉండి సర్లే ఏదో తగ్గిపోతుందని ఇంట్లోనే కూర్చుంటారు చాలామంది. కానీ every women has to be diagnosed. అసలు బ్రెస్ట్లో ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనిపించాలి, అది కూడా బ్రెస్ట్ స్పెసిఫిక్ హాస్పిటల్కి. అండ్ సెకండ్లీ స్క్రీనింగ్ డిటెక్టెడ్ అంటే మ్యామోగ్రామ్ ద్వారా అయినా, అల్ట్రాసౌండ్ ద్వారా అయినా, మోస్ట్ కామన్లీ మ్యామోగ్రామ్ 40 ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్న మహిళలకి. అలాగా వేరే డయాగ్నోస్ అవ్వడం కూడా జరుగుతుంది. So for those screen detected lesions అంటే స్క్రీనింగ్ త్రూ మ్యామోగ్రామ్ ఎవ్రీ సంవత్సరం చేయించుకోవడం is very important. Secondly, ఎవరికైనా ఏదైనా సిమ్టమ్ ఉంటే మీ దగ్గరలో ఉన్న doctors, at least gynecologist, general surgeons, breast surgeons వెళ్ళి కనిపించడం. So they will guide you further.
నిజంగా ఇక్కడైతే మనం వీళ్ళని మెచ్చుకోవచ్చు. ఏఐజీ కానివ్వచ్చు, లేకపోతే ఇక్కడ డాక్టర్ల బృందం కానివ్వచ్చు, ఏదైనా ఇలాంటి ఒక సౌలభ్యం ఇవ్వాలి అంటే కోట్లతో కూడిన ఖర్చు అన్నమాట. ఈ బస్సులు మీరు చూసుకున్నా కూడా ఎక్కడ కూడా డిజైన్ తీసుకోండి, లేకపోతే లోపల సౌలభ్యాలు చూసుకోండి, ఏది కూడా అసలు వీళ్ళు డబ్బులకు ఎలాంటి చింత లేకుండా, అంటే పేదలకు ఏదో చేయాలి అనేసి తపనతోనే ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. అయితే లోపలికి రాగానే మనకు డైరెక్ట్గా ఇక్కడ ఒక క్యాబిన్ కనిపిస్తుంది. ఈ క్యాబిన్లో డ్రైవర్ అన్న అతను ఇదంతా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అండ్ ఇదంతా రేపు కొండాపూర్కి అయితే చేరుకుంటుంది. కొండాపూర్ చేరుకున్న తర్వాత తెలంగాణలోని వివిధ భాగాలకైతే వెళ్ళిపోతుంది. అయితే లోపలికి గెట్టిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన రిజిస్ట్రేషన్ మొత్తం ఇక్కడ వర్క్ నడుస్తుంది. దాని తర్వాత ఏవైతే మిషన్స్ ఉన్నాయో వీటి ద్వారా డేటా ఎంట్రీ అయిన తర్వాత మాత్రం ఇక్కడ మీకు సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని డయాగ్నోస్ చేయడానికైతే ఇక్కడ ముందున్నారు. సో దీన్ని యూజ్ చేసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. So this is journalist Siddhu, cameraman యోగేష్తో. జై హింద్.